ఆయన పేరేంటి, రేవంత్ రెడ్డి గారు పిసిసి ప్రెసిడెంట్ అప్పుడు ఈయన గురించి ఆ జనగాం పోయినప్పుడు ఒక మాట ఎప్పుడు అంటుండేవాడు ఆయన, ఎత్తు పనులు ఎక్కిరిచింది తెలియదు నవ్వింది తెలియదు అని. అట్లనే ఉంది వాళ్ళ వ్యవహారం. నువ్వేమో చెరువులో కట్టుకొని నిన్న బుద్ధి లేని హరీష్ రావు ఏమంటాడు, అంతమంది విద్యార్థులకు నష్టం కలుగుతుంది మీరు కూలగొడితే, ఇది కక్ష సాధింపు చర్య, బుద్ధుండే మాటలు మాట్లాడుతుండా హరీష్ రావు. నువ్వు తప్పు చేశావురా వెదవా అని వాడిని తిట్టాలా పల్లా రాజేశ్వర రెడ్డిని? తిట్టకుండా వెనకేసుకొచ్చి ఇంతమంది విద్యార్థులకు నష్టం జరుగుతుందని చెప్పి హరీష్ రావు మాట్లాడటం హాస్యాస్పదం. బుద్ధుండి మాట్లాడే ఒక లెజిస్లేటర్ 6 సార్లు 5 సార్లు గెలిచాడు ఆయన, ఆ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు. అరే ఎస్, గ్రేస్ఫుల్గా చెప్పు, మా ఎమ్మెల్యే తప్పు చేశాడు, అధికారులు అప్పుడు పర్మిషన్స్ ఇచ్చారు, మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి పర్మిషన్స్ బలవంత పెట్టి తెచ్చుకున్నారు అధికారంలో ఉండి, ఇల్లీగల్ పర్మిషన్స్ కదా అవన్నీ. ఎంక్వైరీ చేస్తే వాళ్ళందరినీ సస్పెండ్ చేయాలా మీ అధికారులందరినీ? ఇప్పుడు కేసీఆర్ అనే వ్యక్తి వాళ్ళ స్వార్థం కోసం అధికారులందరినీ కూడా కరెక్ట్ చేసి పెట్టారు. ధరణి పెట్టి వాడెవడో సోమేష్ కుమార్, ఆడంత గజ దొంగ ఎవడు లేడు. ఆ గజ దొంగను ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటికి రేవంత్ రెడ్డి? I'm demanding. ఆయన వల్ల 12 లక్షల ఎకరాలు ఈరోజు ధరణిలో కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు రైతులు పాపం. సో హైడ్రా అనేది ఖచ్చితంగా వెల్కమింగ్, అది మేమందరం స్వాగతిస్తాం. అయితే చట్టం చేసి ఉంటే బాగుండేది. ఇంకా కూడా ఇది ఒకటే కాదు, సఫీల్గూడ చెరువు ఉంది, పెద్ద చెరువు ఉంది, ఇక్కడ బతుకమ్మ కుంట ఉంది, సరూర్ నగర్ చెరువు ఉంది. ఆయన అసదుద్దీన్ ఓవైసీ నిన్న చెప్తా ఉన్నాడు, ఓ అదేది నెక్లెస్ రోడ్ తోడితే క్యా, నెక్లెస్ రోడ్ तोड़ते नहीं है भाई साहब, उसको लीगली पब्लिक पर्पस यूटिलिटी के वास्ते लिए है, उसलिए वो लोग लीगली उसको लिए। आपका इलीगल बनाए वो टैंक में, गूगल मैप अगर सर्च करे तो आपका कॉलेज 30% तालाब को कब्जा करके बनाए सो दिख रहा आपके गूगल मैप में, तो ग्रेसफुली आप तोड़ दो। और अकबर साहब बोल रहे कल हमारे बच्चे देख लेते, क्या देख लेते, मारते क्या गवर्नमेंट को? That is not bad, good, that is not good.
Okay sir. Sir, ఇప్పుడు హైడ్రాని ఆపే శక్తి ఎవరికైనా ఉందనుకోవచ్చా? మళ్ళీ గవర్నమెంట్ వెనక్కి తీసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకో?
ఎందుకు వెనక్కి తీసుకుంటారండి? ఆయన ఒక మంచి పని చేయడానికి ఒక యజ్ఞం తలపెట్టాడు, ఆ యజ్ఞం పూర్తి చేయాలా? నేను నిన్న కూడా మళ్ళీ చెప్తా ఉన్నా, ఇప్పుడు మనం కురుక్షేత్ర యుద్ధంలో చూస్తే అర్జునుడు ఏం చేస్తాడు? అస్త్ర సన్యాసం చేస్తాడు. ఎందుకు? కృష్ణుడు అడుగుతాడు, ఏంటయ్యా నువ్వు అర్జున మరి యుద్ధం చేయమంటే అస్త్ర సన్యాసం చేసావంటే, బావా నాకు ఎదురుగుండా చూస్తే అందరూ నా బంధువులు మిత్రులు శ్రేయోభిలాషులే కనపడతా ఉన్నారు, వాళ్ళని నేను ఎట్లా చంపాలి అని అంటే, అయ్యా నువ్వు ధర్మయుద్ధం చేస్తున్నావు, దుర్యోధనుడు వీళ్ళంతా కౌరవులంతా కూడా అధర్మం వైపు నిలిచారు కాబట్టి నువ్వు ధర్మాన్ని కాపాడాల్సిన వ్యక్తివి కాబట్టి నేను నియమబడి ఉన్నాను, నువ్వు ధర్మ యుద్ధం కొనసాగించు, అధర్మంగా ప్రవర్తిస్తున్న వాళ్ళని నీ గాండీవం ఎత్తి వాళ్ళందరినీ నాశనం చేయని చెప్పి చెప్పాడు. నేను అదే చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, ఎత్తిన గాండీవం దించకండి.